ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. షేర్ మార్కెట్ గురించి మనం చెప్పుకుంటున్నటువంటి విశేషాలు ప్రతి వారం కూడా చెబుతూ ఉన్నాం. చెప్పాను కదా, ఆరు మాసాలు సంవత్సరము దీన్ని పరిశోధన నిమిత్తంగా చెప్తానని చెప్పాను. దాదాపు నాలుగు వారాలు ఐదు వారాలు అయిపోయింది. చాలామందికి మంచి ఉపయుక్తంగా ఉందని కూడా మెసేజ్ చేశారు. కొంతమంది స్వామి మాకు అంతగా లాభం రాలేదు, నష్టం వచ్చిందని చెప్పారు. దాని నిమిత్తంగా అంటే ఇతిమిత్తంగా రెండింటిని మేము కంపేర్ చేసుకుంటూ ఇంకా ఇంకా జాగ్రత్తగా మేము ఈ యొక్క షేర్ మార్కెట్ వివరాలను మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. అయితే మనకి ఇప్పుడు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మే నెలలో ఉన్నటువంటి తేదీలలో మనకి షేర్ మార్కెట్ ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉండబోతుంది అన్నటువంటి విషయాన్ని మనం చూసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తప్పకుండా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒక తేదీలలో ఈ IT షేర్ల మీద కనుక మీరు పెట్టుబడి పెడితే చాలా లాభవంతంగా ఉంటుంది. IT షేర్ల మీద మీరు కనుక మీరు పెట్టుబడి పెడితే లాభంగా ఉంటుంది. IT shares మంచి ఉన్నతగా ఉన్నాయి. అలాగే బ్యాంకింగ్ షేర్లలో కూడా మీరు పెట్టుబడి పెట్టవచ్చును, లాభంగా కనపడుతుంది. అలాగే క్రూడ్ ఆయిల్ మీద కూడా మీరు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఫార్మా సంబంధమైనటువంటి షేర్స్ కూడా కొనుగోలు చేయవచ్చు, లాభంగా ఉంటుంది. అయితే ఫార్మా బ్యాంకింగ్ షేర్లలో ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో చాలా లాభం ఉంది. మిగతా షేర్లు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై ఒకటి తేదీలలో లాభంగా ఉందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అక్కడ మీకు అనుకూలవంతమైనటువంటి లాభాలు పొందుకునే అవకాశం బలంగా కనబడుతోంది. తప్పకుండా మీరు అక్కడ అటువంటి షేర్స్ కొనుగోలు చేయడం మీకు లాభవంతంగా ఉంటుంది. అలాగే మరి ఈ మే నెలలో అయితే ఏ రాశుల వారికి అనుకూలంగా లేదు అనే విషయం తెలుసుకునే ముందు ఏ రాశి వారికి అనుకూలంగా ఉందో తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పినటువంటి బ్యాంకింగ్ షేర్లు, క్రూడ్ ఆయిల్ షేర్ లాంటివి, కెమికల్ అంటే ఫార్మా సంబంధించినటువంటి షేర్స్లలో మేషము, మిథునము, కర్కాటకం. మేషము, మిథునము, కర్కాటక రాశి వారికి కమ్యూనిటీస్, క్రిప్టో కరెన్సీ, అలాగే క్రూడ్ ఆయిల్, బ్యాంకింగ్ షేర్లలో లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ఫార్మా షేర్స్ కూడా లాభాన్ని కలిగిస్తాయి. ఇక ఇన్సూరెన్స్ షేర్స్ను మరియు క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్స్లలోను, అలాగే సాఫ్ట్వేర్ రంగ షేర్లలో ఏ రాశి వారికి లాభం ఉంది అని అడిగితే జాతకంలో మీకు తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. అంటే షేర్ మార్కెట్లో వీళ్ళు పెట్టుబడి పెట్టవచ్చు అని అర్థం. మరి ఏ రాశి వారికి అనుకూలంగా లేదు అని అడిగితే మీకు కన్యా రాశి వారికి ఏమాత్రం అనుకూలంగా లేదు. కన్యా రాశి వారికి ఇబ్బందికరంగా కనబడుతోంది. తీవ్ర స్థాయిలో నష్టాలు పొందుకునే అవకాశం. ఏ షేర్ మార్కెట్ కూడా ఈ రాశి వారికి అనుకూలంగా లేదు, జాగ్రత్తగా ఉండండి. స్వామి అదేంటి మీరు రాశి ఫలితాల్లో బాగుందని చెప్పారు స్వామి, మీరు ఇరవై ఎనిమిది తారీఖు బాగుందన్నారు, ముప్పై ఒకటి బాగుందన్నారు, ఇరవై ఏడు కూడా బాగుందన్నారు, మధ్యలో మరి మీరు ఇలా చెప్తానంటే నేను ఇప్పుడు షేర్ మార్కెట్ మీద మాత్రమే నేను ప్రయోగం చేస్తున్నాను అంతవరకు. ఈ వారంలో ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి తేదీ వరకు షేర్ మార్కెట్లో ఉన్నటువంటి విషయాన్ని మాత్రం చెప్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ఇరవై ఏడు తారీఖు లగ్నాన్ని బట్టి, ముప్పై ఒకటి తారీఖు సూర్యాస్తమయ లగ్నాన్ని బట్టి, ఈ రెండు మధ్య ఉన్నటువంటి గ్రహాల గమనాన్ని బట్టి మాత్రమే నేను చెప్తున్నాను. కాబట్టి మీకు షేర్ మార్కెట్లో ఈ రాశి వారికి అనుకూలంగా లేదన్న విషయాన్ని గుర్తించండి, తొందరపడకూడదు. అలాగే మరి కన్యా రాశి వారికి బాగాలేదు, మరియు ధనుసు రాశి వారికి, కన్యా ధనుసు రాశి వారికి ఇద్దరికి కూడా ఏమాత్రం షేర్ మార్కెట్లో అంత అనుకూలవంతమైన శుభయోగాలు కనిపించట్లేదు. కనుక మీరు దీర్ఘకాలికమైన పెట్టుబడి పెట్టగలిగితే ప్రయోజనం ఉంటుంది. బట్ ట్రేడింగ్ మాత్రం చేయకండి, నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే మీనరాశి వారికి కూడా ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి రెండు రోజులు కూడా వీరికి అనుకూలవంతంగా లేదు. కాబట్టి ఈ రెండు రోజులు మీరు జాగ్రత్తగా షేర్ మార్కెట్ విషయం గురించే రోజువారీ ఫలితాల్లో మీకు షేర్ మార్కెట్ కలిసి వస్తుందని చెప్పి ఉండవచ్చును. ఇప్పుడు నేను పరిశీలించింది కేవలం షేర్ మార్కెట్ మీద ధనస్థానం ఎలా ఉంది, అష్టమ స్థానం ఎలా ఉంది, లాభస్థానం ఎలా ఉంది అన్నటువంటి భావనతో సూచించాను. కాబట్టి ఇప్పుడు ఈ రాశుల వారికి అంతగా అనుకూలంగా లేదు. కనుక మీరు కన్యా అలాగే ధనుసు మీనరాశుల వారు షేర్ మార్కెట్లో ఈ ఈ యొక్క ఐదు రోజులు పెట్టుబడి పెట్టకపోతేనే మంచిదన్నటువంటి సూచన సలహా ఇవ్వబడుతుంది. ఆలోచించే విధానం ప్రయత్నం చేయండి. అలాగే నేను చెప్పినటువంటి షేర్లలో మీరు పెట్టుబడి పెట్టవచ్చును, లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది, తప్పకుండా అనుకూలమైన శుభయోగాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క ఈ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే విషయంలో ఏ సమయం బాగుందో చెప్పమని కొందరు అడిగారు. అంటే సమయాలు కూడా చెప్పగలుగుతారని. అది కొంత కష్టసాధ్యమైన పని, అంటే అసాధ్యం కాదు కానీ కష్టసాధ్యమైంది. కొంత నేను మీకు శుభ సమయాలు చెప్పాను. ఇప్పుడు మీకు రోజువారీ ఫలితాలు శుభ సమయాలు చెప్పాను. ఆ శుభ సమయాలు దీనికి మీరు దాన్ని అనుకూలంగా మార్చుకొని ఆ సమయంలో షేర్స్ మార్కెట్లో పెట్టుబడి పెడితే మంచిది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా చాలామంది ప్రశ్న అడుగుతారు, ఏ సమయంలో పెడితే మాకు లాభాలు వస్తాయి అడిగితే ఇప్పుడు బాగలేనటువంటి వ్యక్తులకి సమయం చెప్తాను, అలాగే ప్రతి ఒక్కరు కూడా సమయం చెప్తాను. కానీ స్వామి మీరు బాగలేని రాశుల వారికి మంచి సమయం చెప్తారు, బాగున్న రాశుల వారికి మంచి సమయం చెప్పరు కదా అన్న ప్రశ్న కూడా వచ్చింది. సో కాబట్టి నేను చెప్తానంటే ఈ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలలో పది నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల మధ్యలో పది నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల మధ్యలో మీరు కనుక పెట్టుబడి పెడితే మంచిదిగా చెప్పబడుతుంది. అలాగే ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి తేదీలలో మీరు మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల మధ్య కాలంలో పెట్టుబడి పెడితే లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ఇది కూడా ఒక పరిశోధన. ఎందుకంటే వాళ్ళు అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఆ లగ్నాన్ని చూసి చెప్తున్నాను కాబట్టి ఈ రాశుల వారు ఈ టైంలలో కనుక మీరు పెట్టుబడి పెడితే లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో మీరు అనుకూలవంతమైనటువంటి పెట్టుబడులు పెట్టేసి లాభాలు పొందాలని, మీ ఇంట ఆ అష్టలక్ష్మి స్థిర నివాసం ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఇటువంటి అనేకమైనటువంటి విషయాలు మీకు చెప్తున్నాను కాబట్టి మీరు తప్పకుండా చేయాల్సింది మన ఛానల్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, లైక్ చేయాలి. అలాగే మన ఛానల్ వచ్చేటువంటి ప్రతి విషయాన్ని కూలంకషంగా వినండి, ఆవేశపడకండి, ఆలోచనతో అర్థం చేసుకొని ఏదైనా మీరు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు నాకు పంపించవచ్చు, నో ప్రాబ్లం. వాటిని కూడా పరిగణలో తీసుకొని మీకు తప్పకుండా మంచి విశేషాలు ఇంకా చెప్పే ప్రయత్నం చేస్తాను తెలియజేసుకుంటూ శుభమస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.